నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో వలిగొండ గ్రామ సర్పంచ్ టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పలుసం రమేష్ గౌడ్ కు మద్దతుగా బీసీ సంఘం అధ్యక్షులు సాయిని యాదగిరి తెలియజేస్తూ మీడియాతో మాట్లాడారు. సర్పంచ్ అభ్యర్థి పలుసం రమేష్ మాట్లాడుతూ గత పాలనలో మండలం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలలో ముందంజలో ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వము రెండు సంవత్సరాలు అయినా ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు చేయలేదని, ఇకనైనా ఎమ్మెల్యే మండలం పైన దృష్టి సారించాలని, మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే విధంగా ఆలోచన చేయాలని, వలిగొండ మండల ప్రజలు అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపైన వేసి ఆశీర్వదించగలరని మీడియా ద్వారా మండల ప్రజలను, పట్టణ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మొగుల్లా శ్రీనివాస్ గౌడ్, పలుసం రాజు, మారయ్య, రాములు, డాక్టర్ యాదగిరి, ఐటిపాముల భాస్కర్, ఐటిపాముల సత్యనారాయణ, మల్లేశం, టిఆర్ఎస్ మండల నాయకులు, టిఆర్ఎస్ మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వలిగొండ గ్రామ పంచాయతీ వలిగొండ హెడ్ క్వార్టర్లో నేను ఒక బీసీ బిడ్డగా ఇక్కడ జనరల్ స్థానంలో పోటీ చేస్తున్నా సర్పంచ్ స్థానానికి. నా గుర్తు కత్తెర గుర్తు. ఈ దీనికి ఈరోజు సంతోషించదగ్గ విషయం ఏంటంటే బీసీ సంఘాల నాయకులు మరి మండల ప్రెసిడెంట్ సాయిని యాదగిరి గారు నా అభ్యర్థాన్ని సమర్థిస్తూ నాకు సంపూర్తిగా మద్దతు ఇస్తానని చెప్పేసి ప్రకటించడంతో నాది ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో కానీ, మండలంలో కానీ, ఇతర ఈ రాష్ట్రంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ జనరల్ స్థానంలో బీసీ బిడ్డలు కానీ, ఎస్సీ ఎస్టీ బిడ్డలు కానీ మరి పోటీ చేసి గెలవాలని చెప్పేసి మరి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి అందులో భాగంగానే యాదగిరి గారు నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించిండు. ఇది అతనికి వాస్తవంగా ఒక బీసీని గుర్తించి అతను స్వచ్ఛందంగా వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్న క్రమంలో అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా ఈ బీసీ సమాజం కూడా ఎస్సీ ఎస్టీ సమాజాన్ని, బీసీ మైనార్టీ సమాజం అందరూ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. మనం ఎవరికి మనం ఎవరెంత వాళ్ళకంతా అనే నినాదంతో పోరాడుతున్నాం. మరి అది సాధించుకోవాలి. మరి అది సాధింపుకై ఇది తొలి అడుగు వేస్తున్నాం. వలిగొండ మండల హెడ్ క్వార్టర్లోనే ఈ బీసీలందరూ ఏ ఏకమయ్యి నన్ను గెలిపిస్తే ఆ ఉద్యమంలో నేను కూడా భవిష్యత్తులో పాల్గొని మనకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ వచ్చేదాకా విడవకుండా మనం ప్రయత్నం చేద్దాం. నేను కూడా అందులోగా భాగ భాగస్వామిని అవుతా అని చెప్పేసి చెప్తూ మరొకసారి అంతే కదా సింపుల్ యాదగిరి గారికి ధన్యవాదాలు చెప్తూ బీసీ వలిగొండ గ్రామ పంచాయతీలో ఉన్న వలిగొండ మల్లెపల్లి గ్రామ ప్రజలందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా నాకు మద్దతు ఇచ్చి గెలిపిస్తారని చెప్పేసి, కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడున్న మన ఎమ్మెల్యే గారు గెలిచి రెండు సంవత్సరాలు అవుతుంది. మరి కనీసం తట్టెడు మన్ను పోయలే. ప్రధాన సమస్య ఈడ రోడ్డు సమస్య ఉంది. గత మాజీ ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించిన ఈ వెడల్పు డివర్జన్ చేసి రోడ్డుకు పన్నెండున్నర కోట్లు పెట్టి శాంక్షన్ అయినా అప్పుడు కొన్ని చెట్లు కొట్టి శాంక్షన్ అవుతుంటే ఎన్నికలు వచ్చినాయి, ఆగిపోయింది. మరి రెండు సంవత్సరాల నుంచి ఆ నిధులు అట్నే మురిగిపోతున్నాయి. దాన్ని ఇప్పుడిప్పుడే రెండు కల్వర్ట్లు కట్టిర్రు. మరి రెండు సంవత్సరాల నుంచి దాన్ని నిర్లక్ష్యం చేసిండు. ఇక్కడి నుంచి భువనగిరి దాకా కూడా నిత్యం ఏదో ఒక యాక్సిడెంట్ అవుతున్నాయి. నిన్న మొన్న ఇక్కడ రెండు కల్వర్ట్లు కట్టిండ్రు. ఆ కల్వర్ట్ కాడ సంపూర్తిగా అది క్లియర్ చేయక మొత్తం రోడ్డు మీద మట్టి ఉండి ఆ రెండు కల్వర్ట్ల కాడ అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయి. మరి దీన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తుండో ఆయనకు అర్థం కాలేదు. మాకైతే అది అర్థమవుతలేదు. ప్రధానంగా ఆయన డబ్బులు ఉన్నాయి, డబ్బులు సంపాదించిండు, పదవి కావాలని కోరుకున్నాడు. ఆయన జీవిత లక్ష్యం నెరవేరింది. అందుకే ప్రజల్ని పట్టించుకోవడం లేదని చెప్పేసి అర్థమవుతుంది. మరి ఈ వెంటనే ఇక్కడ వలిగొండ టౌన్లో కానీ ఈ భువనగిరి వలిగొండ నుంచి భువనగిరి దాకా కానీ ఈ రోడ్డుని మరి నిర్మిస్తారని చెప్పేసి డిమ ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఈ మళ్ళీ నేను దీంతోనైనా అంటే ఈ ఒక వలిగొండ టౌను రోడ్డే కాకుండా అనేక సమస్యలు పెండింగ్ ఉన్నాయి. ఆయన ఇచ్చిన హామీలన్నీ ఈడికి రెండుసార్లు హామీలు ఇచ్చిండు. వాళ్ళ అమ్మగారిని గెలిపించినప్పుడు ఆయన గెలిచే ముందు కూడా అనేక హామీలు ఇచ్చిండు, ఒక్కటి కూడా నెరవేర్చలేదు. భవిష్యత్తులో ప్రజలు ఏం అడగరు, ప్రజలు ఏమి ఏం చేసినా సపరేట్ ఊకుంటారని చెప్పేసి అనుకుంటుండు. కానీ ఈనాడు వలిగొండ గ్రామ పంచాయతీలో బీసీలందరూ కూడా సమ ఏకమయ్యి మరి బీసీ అభ్యర్థిని గెలిపించడంతో స్టార్ట్ అవుతుంది ఆయనని ఆయనకు తిరుగుబాటు అని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారికి సూచి విజ్ఞప్తి చేస్తున్నా. దాన్ని సవరించుకొని ఇప్పటి నుంచైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి భావిస్తున్నా. మీ దీనికి మళ్ళీ నా బీసీ సమాజం అందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను ఓటేసి గెలిపించి నా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ బీసీ సంఘం నాయకునికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో ప్రధానంగా ముప్పై ఏడు గ్రామ పంచాయతీలో మేజర్ గ్రామ పంచాయతీ అయిన వలిగొండ మేజర్ టౌన్ బీసీ ముద్దుబిడ్డ, బహుజన పార్టీలకు అన్నిటికీ అతీతంగా ఉండే ఒక బీసీ ముద్దుబిడ్డ పల్సం రమేష్ అన్న గారు ఈరోజు నామినేషన్ వేసి తను ప్రచారం చేస్తున్న క్రమంలో నేను వలిగొండ బీసీ సంఘం మండల అధ్యక్షునిగా, ఒక బీసీ బిడ్డగా నా అధికార నా భారత నా భారత చట్ట రాజ్యాంగ పరంగా రక్షించే హక్కులను కాపాడతాడని మనస్ఫూర్తిగా ఉంటూ నా రాష్ట్ర అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ పిలుపు మేరకు నేను ఖచ్చితంగా అన్న వెంబడి ఉంటా, అన్నకు సహకరిస్తానని మాటిచ్చి ఈరోజు నా పూర్తి మద్దతు కూడా పల్సం రమేష్ అన్న గారికి వలిగొండ గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేయడానికి పూర్తి మద్దతు ప్రకటిస్తానని నా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క ఇంటి ఇంటికి గడప గడపకు తట్టి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాదాన్ని తెలియజేసి ప్రతి జనరల్ స్థానంలో కూడా బీసీ ముద్దు బిడ్డలు గెలవాలనేది మనం ఎంతనో మనకంత రావాలనే దాని మీద నినాదం మీదనే మనం కొట్టాడాలి. ఖచ్చితంగా కూడా అన్ని జనరల్ స్థానాలలో వలిగొండ మండలంలో ముప్పై ఏడు గ్రామ పంచాయతీలలో కూడా బీసీలు గెలవాలి, ఎస్సీలు గెలవాలి, ఎస్టీలు గెలవాలి, మైనార్టీలు గెలవాలనే ఆకాంక్షతో ఈరోజే అన్నగారికి తొలి అడుగు వేస్తూ నా మద్దతు ప్రకటిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నగారి పిలుపు మేరకు వలిగొండ ముద్దుబిడ్డను నేను గ్రామ గ్రామ పదవు ప్రథమ పౌరునిగా పల్సం రమేష్ అన్నను చూడాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ పెద్ద మనసు చేసుకొని అన్నకు పల్సం రమేష్ అన్న గారికి సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తు రావడంతో ప్రతి ఒక్క పౌరుడు పౌరురాలు ఖచ్చితంగా పల్సం రమేష్ అన్న కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతూ చేతులెత్తు ఉద్యమాభినందనాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై.